హాయ్ ఎవ్రీవన్, ఈరోజు గోదావరిలో దొరికే రొయ్యలతో ప్రాన్స్ కర్రీ ఏ విధంగా తయారు చేయాలో చూసేయండి. మనకి రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. మనకు వైట్ రైస్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా తయారు చేయాలో చూసేయండి. చూసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూసేయండి. ఒక జార్ తీసుకుని అందులో మసాలా దినుసులు యాడ్ చేయాలి. యాలకులు, లాంగ్ మొగ్గ, చిన్న సైజు దాల్చిన చెక్కను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్పు వెల్లుల్లిపాయలు, అల్లాన్ని యాడ్ చేయాలి. అదే రెండు మీడియం సైజు ఆనియన్ స్లైసెస్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూను ధనియాలు, చిన్న సైజు కొబ్బరి, నాలుగైదు జీడిపప్పులను వేసుకుని ఈ విధంగా ఫైన్గా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాణీ తీసుకుని స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేసుకోవాలి. కొంచెం నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఒక స్పూన్ ఆయిల్ ఎక్స్ట్రా పడుతుంది. ఇప్పుడు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుని అందులో పోపు దినుసులు యాడ్ చేస్తూ యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, నాలుగైదు గ్రీన్ చిల్లీస్, కరివేపాకు యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసుకుని అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫైన్ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా యాడ్ చేయాలి. ఈ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకుని ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను టర్మరిక్, ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న అర కేజీ రొయ్యలను తీసుకుంటున్నాను. అంటే కేజీ రొయ్యలు పొట్టు తీసిన తర్వాత అరకిలో అవుతాయి. ఈ విధంగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ రొయ్యలను యాడ్ చేసుకోవాలి. బాగా కలుపుకుని రెండు స్పూనులు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయాలి. మీకు ఇంకా కారం కావాలి అంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే రెడ్ చి గ్రీన్ చిల్లీస్లో కొంచెం కారంగా ఉన్నాయి, యాడ్ చేసినందుకు రెండు స్పూనుల రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇది వేసి మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా చేయడం వల్ల రొయ్యల్లో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది.
ఇప్పుడు ఒక పెద్ద గ్లాసు వాటర్ని తీసుకుని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని పది నిమిషాలు మగ్గిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా రొయ్యల కర్రీ రెడీ. ఇది వైట్ రైస్లోకి కానీ బగారా రైస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కిందున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.